Abhiruchi, మీ Abhiruchi.
కీరా సేమియా దహీబాత్కి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. కీరా తురుము 1 కప్పు, సేమియా 1 కప్పు, పెరుగు 1 కప్పు, ఎండుమిరపకాయలు 2, పసుపు చిటికెడు, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె 2 టేబుల్ స్పూన్లు. సాధన స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
ఫస్ట్ ఏం చేయాలి దీనికి?
ఫస్ట్ సేమియాని ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి.
ఆయిల్ వేసి సరిపడా వాటర్ వేసి పొడి పొడి ఆడేలాగా ఉడికించాలా?
ఉడకబెట్టుకోవాలి సేమియా. కీరా పెరుగులో నానబెట్టుకోవాలి.
ఓకే.
సాల్ట్
సో ఇది కూడా కాసేపు నానాలా?
నానాలి. అంతలోపు మనం పోపు పెట్టుకుందాం. దాన్ని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగింది. పోపు కొంచెం పసుపు, కరివేపాకు కొంచెం,
కొత్తిమీర.
ఉడకబెట్టిన సేమియా దీంట్లో కలుపుకోవాలి, మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకోవాలి.
సో నానబెట్టింది ఇందులో వేసేసుకోవాలా? నెక్స్ట్ అందులో వేసేసుకోవటమేనా?
పోపుని వేసుకోవాలి. అయిపోయింది.
అయిపోయిందా?
కొత్తిమీర వేసుకోవాలి.
వేసి.
Keera Semiya Dahi Bath ready.
Okay, very good. చూసారు కదండి, Keera Semiya Dahi Bath రెడీ అయిపోయింది.
Abhiruchi, మీ Abhiruchi.